ఓకే అండి, ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం ఆ పరిధిలో మనం ప్రస్తుతం అయితే ఉన్నాం. కొరివి మండలం ఇక్కడ వీరభద్ర స్వామి యొక్క ఆ గుడి ఆవరణలో 1 కిలోమీటర్ దూరం ఆ యొక్క ప్రయాణంలో ప్రస్తుతం అయితే ఉన్నాము. చూడొచ్చు, ఇక్కడ మహబూబాబాద్ సంబంధించిన జిల్లాలో హెడ్ క్వార్టర్ గా దగ్గరలో ఉన్న కురవి మండలంలో ఇక్కడ రహదారుల పరిస్థితులు అయితే దారుణమైన స్థితిలో ఉన్నాయి. పక్కన ఒక బావి ఉంది చూడండి. రోడ్డుకు ఇటు చూడు, రోడ్డు చూపి ఒకసారి. రోడ్డుకు ఆనుకొని ఇక్కడ ఒక పెద్ద బావి ఉంది. బావిని కొన్ని సంవత్సరాల నుండి కూడా దీన్ని ఆ సేఫ్టీ ప్రికాషన్ ని పూర్తి స్థాయిలో వాడని పరిస్థితిలో ఇక్కడ సంబంధించిన ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రోడ్డుకు చాలా దగ్గరగా ఉంది. ఇది ప్రమాదానికి అనేక సార్లు ఇక్కడ ప్రమాదాలు కూడా జరిగిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇది మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం సమీపంలో ఇక్కడ ఏకలవ్య స్కూల్ సంబంధించిన దగ్గరలో ఇక్కడ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ తరచుగా పిల్లలు కూడా తిరుగుతా ఉన్నారు. ఇక్కడ సంబంధించింది ఇక్కడ స్కూల్స్ కూడా చాలా స్కూళ్ళు ఉన్నాయి. ఇక్కడ మహబూబాబాద్ ఇక్కడ కురవికి సంబంధించినవి. ఇక్కడ నుంచే అనేక పెద్ద పెద్ద రహదారులుగా ఇక్కడ నుంచి బస్సులు కావచ్చు, ఎక్స్ప్రెస్లు కావచ్చు, సంబంధించిన స్కూటర్లు అన్ని ఇక పెద్దగా ఈ రహదారి నుంచే వెళ్ళే పరిస్థితి. చూడండి ఇది ఎంత దీనస్థితికి ఉంది. ఇక్కడ కనుక యాక్సిడెంట్ జరిగితే ఆ ప్రాణం పోయే పరిస్థితిలో కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. చూడండి, టోటల్ గా ఈ రోడ్డు విస్తరణ దాదాపుగా 6 గుంట 10 గుంటల విస్తరణలో ఉంది ఈ యొక్క బావి. ఈ బావిని సేఫ్టీ ప్రికాషన్ లో ఎందుకు చేయలేకపోతుంది? ప్రభుత్వాలు మారుతున్న ఈ యొక్క రోడ్డు పరిస్థితులు అయితే ఆ స్థితి అయితే మారని పరిస్థితులు అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా మహబూబాబాద్ సంబంధించిన కురవి మండలంలో ఉన్న ఆ పని ఇక్కడ రోడ్డు తీరు చూస్తే చాలా దీనస్థితికి ఉందని చెప్పవచ్చు. మా ఖమ్మం ఆ రహదారి ఇది పక్కగా ఖమ్మం రహదారి అని కూడా చెప్పవచ్చు. కానీ దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ప్రధాన అంశంగా మారిన పరిస్థితి. మనం తరచుగా దాదాపుగా ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఇదే స్థితి. ఈ రోడ్డు దీన్ని ఎవరు పట్టించుకోని పరిస్థితిలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, తర్వాత కాంగ్రెస్ కన్నా ముందు టీడీపీ ప్రభుత్వం ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క రోడ్డు విస్తరణ కూడా ఆ దూరంగా కూడా దీన్ని పట్టించుకోలేని పరిస్థితి, చాలా దీనస్థితి. ఇక్కడ పిల్లలు స్కూల్ పోయే వాళ్ళు కూడా చాలా బాధపడుతున్న పరిస్థితి. పిల్లలు కనుక ఇక్కడ యాక్సిడెంట్స్ అయితే ప్రాణహాని పక్కా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇక్కడ విజువల్లో సార్ ఇక్కడ చూపించండి సార్, విజువల్లో చూడండి, కిందికి చూపించండి సార్, ఎంత దారుణంగా ఉన్నది ఆ రోడ్డుకు. ఈ యొక్క ఒక గజంలో దూరంలోనే ఈ యొక్క పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో అధికారులు దీన్ని పట్టించుకోవాలి, ప్రజాప్రతినిధులు అది పట్టించుకోవాలి, జిల్లా కలెక్టర్ కూడా దీన్ని పట్టించుకోవాల్సిందిగా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. దీన్ని పూర్తి స్థాయిలో ఏకలవ్య స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇటు ఎప్పుడూ రహదారిని రద్దీగా ఉన్న ఆ ప్రాంగణంలో ఇలా ఇటువంటి హానికరమైన ఆ రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నారు ప్రజలు. ఇది పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో కురవి సమీపంలో ఏకలవ్య ఆ మధ్యలో ఉన్న బావి దగ్గర నుండి మనం ఫేస్ టు ఫేస్.